సుధీర్ రీఎంట్రీపై మండిపడుతున్నారట సుధీర్ తండ్రి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, సినిమాలో చాలా చాలా బిజీగా ఉన్నారు. సుధీర్ ఎప్పుడైతే హీరోగా చేస్తున్నాడో అప్పటి నుంచి డైరెక్టర్స్ తెగ ఎగబడిపోతున్నారనే చెప్పాలి. అయితే ఆ షూటింగ్లో చాలా బిజీగా ఉన్న సుధీర్ బుల్లితెరను మాత్రం వదిలిపెట్టట్లేడు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది అంటే బుల్లితెరతోనే చెప్పాలి. ఇక అన్నం పెట్టిన గురువును మర్చిపోతామా అన్నంతలా మరి జబర్దస్త్ని అస్సలు వదిలిపెట్టట్లేడు సుధీర్. ఇక జబర్దస్తే కాదు, బుల్లితెరను మొత్తం అనుకోవాలి. అయితే సుధీర్ అంత షూటింగ్ బిజీలో ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం వదిలిపెట్టకుండా బుల్లితెర పిలిస్తే మాత్రం ఎక్కడున్నా సరే వాలిపోతూ ఉంటాడు. అయితే ఈ సందర్భంగా మరి ఈ యొక్క ప్రోగ్రాంలో బుల్లితెర సుధీర్ని పిలవడంతో వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా షూటింగ్ని అక్కడ పక్కకు పెట్టేసి వచ్చేసారట. దాంతో సుధీర్ తండ్రి చాలా చాలా మండిపడుతున్నారట. అంత మంచి ఛాన్సెస్ వదిలిపెట్టి బుల్లితెరకు ఏమంటావు పిలుస్తారో ఖచ్చితంగా వచ్చేస్తావు కదా సుధీర్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. సినిమా అనేది చాలా మంచి విషయం కదా, అది ఒక పొజిషన్కి తీసుకొచ్చే పరిస్థితి కాబట్టి ఎందుకు వదులుకుంటున్నామని చెప్పి సుధీర్పై చాలా చాలా మండిపడుతూ ఉన్నారట సుధీర్ తండ్రి. అక్కడ అది వదిలిపెట్టి వచ్చి మరీ రీఎంట్రీ ఇస్తున్నావేంటి అని కూడా మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.